నమస్తే. పులివెందులలో వైసీపీ పరిస్థితి అత్యంత ఆందోళనకరంగా తయారైంది. రేపో మాపో అక్కడ వైసీపీ క్యాడర్ మొత్తం ఖాళీ అయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. దీనంతటికీ ప్రధాన కారణం వైసీపీ అధినేత జగన్ వ్యవహార శైలి మాత్రమే. అక్కడ జగన్ మోహన్ రెడ్డికి ప్రత్యర్థి అయిన బీటెక్ రవికి వైసీపీ శ్రేణులు సంప్రదిస్తున్నట్లుగా తెలుస్తోంది. బీటెక్ రవికి వైసీపీ నేతలు ఫోన్ చేసి తాము టీడీపీలోకి వస్తామని కోరుతున్నట్లుగా తెలుస్తోంది. ఆయన నుంచి కీలక హామీ తీసుకుని దానికి సానుకూలంగా ఉంటే పసుపు కండువా కప్పుకునేందుకు వైసీపీ శ్రేణులు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తన నియోజకవర్గంలో పార్టీ శ్రేణుల కళ్ళలో ఆనందం చూసేందుకు పులివెందుల డెవలప్మెంట్ అథారిటీ నిధుల కింద వివిధ పనులను ప్రతిపాదించారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ నిధులను శ్రేణులందరికీ పంచిపెట్టారు. అవసరం ఉన్నా లేని వివిధ పనులను ప్రతిపాదిస్తూ మరికొన్ని చోట్ల ఉన్న వాటినే నిర్మూలించి కొత్త నిర్మాణాలు ప్రతిపాదిస్తూ అనేక పనులు కాంట్రాక్టర్లను వైసీపీ శ్రేణులకు ఇచ్చుకున్నారు. వైసీపీ ప్రభుత్వం దిగిపోయే లోపు తమ బిల్లులు తమకు వస్తాయని కలలు కన్నారు. ఆ బిల్లులు ఇవ్వకుండానే జగన్ రెడ్డి పదవి దిగిపోయారు. దీంతో ఇప్పుడు ఆ బిల్లులు రావాల్సిన వారిలో అయోమయం నెలకొంది. అందుకే గత 3 రోజులుగా జగన్ పులివెందుల పర్యటనలో ఉండగా ఇలా బిల్లులు రావాల్సిన వైసీపీ శ్రేణులు జగన్ను, భారతిని నిలదీశారు. తాము చేసిన పనులకు బిల్లులు ఇప్పించాలని కోరారు. టీడీపీ ప్రభుత్వం రావడంతో ఆ బిల్లులు ఇక రావని వారంతా ఆందోళన చెందుతున్నారు. నిజానికి ఆ పనుల్లో ఎన్నో అక్రమాలు జరగ్గా ఆ వ్యవహారాన్ని టీడీపీ ప్రభుత్వం అంత తేలిగ్గా వదులుతుందా అనే ఆందోళన వారిలో మొదలైంది. అందుకే బిల్లులు రావాల్సిన ఎంతో మంది వైసీపీ శ్రేణులు టీడీపీతో టచ్ లోకి వస్తున్నారు. తమ బిల్లులను కనుక టీడీపీ ప్రభుత్వం చెల్లిస్తుందని అధిష్టానం నుంచి హామీ వస్తే తాము పసుపు కండువా కప్పుకోవడానికి రెడీగా ఉన్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే బిల్లుల గురించి జగన్ వద్ద ప్రస్తావించినప్పుడు ఆయన చిరాకు పడినట్లుగా కూడా వార్తలు వచ్చాయి. దీంతో చేసేదేమీ లేక వైసీపీ శ్రేణులు తమ బిల్లుల కోసమైనా టీడీపీలోకి వెళ్లాలని చూస్తున్నట్లుగా తెలుస్తోంది. అదే జరిగితే పులివెందులలో వైసీపీ ఖాళీ కావటం ఖాయమని విశ్లేషకులు భావిస్తున్నారు.